హలో అందరికీ, రోట్లో చేసిన పచ్చళ్ళు ఎంత టేస్ట్ ఉంటాయో కదా. ఈరోజు ఇంట్లోనే దోసకాయ పచ్చడి అయితే రోట్లో చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను, పదండి. దోసకాయలు చెక్కు తీసేసి కడిగేద్దామని ఫ్రెష్ వాటర్ అయితే పట్టుకెళ్తున్నాను. దోసకాయలు అయితే చెక్కు తీసేద్దాం. చెక్కు తీసేది ఎక్కడ పడేశాడో కానీ మా సన్నీగాడు కంటికి కూడా కనిపించలేదు. అందుకని అయితే ఇక కత్తి పెడితే వస్తున్నా. వాడు ఆడుకున్న బొమ్మలు ఉన్నా సరే వంటగదిలో సామాన్లతో ఆడుతూ ఉంటాడు.
చాలా వాటి ఇళ్లల్లో అయితే పిల్లలు వాళ్ళ బొమ్మల కన్నా వంటగదిలో సామాన్లతోనే ఎక్కువగా ఆడుతూ ఉంటారు. మా ఇంట్లో మా సన్నిగాడు కూడా అంతే. టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాక లైట్గా పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిన తర్వాత టమాటాలు వంకాయలు అయితే వేయాలి. వంకాయలు అయితే ఇంకా ఫైనల్లో వేయొచ్చులే, కండ్రెక్కిపోతాయని ఇంకా ఫ్రై చేసేటప్పుడు అయితే వంకాయలు కట్ చేసుకుని అయితే వేసేసాను. మా అమ్మ అయితే చిన్నప్పుడు పచ్చిమిర్చి ఒకటేసి పచ్చడి అయితే చేసేది, దోసకాయ పచ్చడి. ఈ టమాటాలు పచ్చిమిర్చి మగ్గేటప్పుడే కొంచెం చింతపండు జీలకర్ర వేసి మగ్గ పెట్టుకోవాలి. బయట ఏంటి సౌండ్ అవుతుందని వచ్చేసరికి వెరైటీగా ఉంది ట్రైను. మీరు చూస్తారని వీడియో కూడా తీసాను చూడండి. ఇంకా టమాటాలు పచ్చిమిర్చి చక్కగా మగ్గిపోయినాయి. రోలు అయితే ముందే శుభ్రంగా కడిగేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మగ్గిపోయిన వాటిని ఇంకా రోట్లో వేసేసి ఎచ్చాపచ్చగా అయితే నూరుకోవాలి. మేము చిన్నప్పుడైతే అసలు కూరగాయలు కొనుక్కునే పనే ఉండేది కాదు. దోసకాయల సంగతి వచ్చేసరికి అమ్మ 2 సార్లు అయితే ఖచ్చితంగా దోసకాయ చెట్లు అయితే పెట్టేది. చక్కగా అల్లుకొని పెద్ద పెద్ద కాయలు అయితే కాసాయి. ఎప్పుడు తినాలనిపించినా వెళ్ళి ఒక సంచి నిండా కోసుకొచ్చేవాడు నాన్న. అమ్మ అయితే ఎక్కువ దోసకాయ పచ్చడే చేసేది, చాలా ఇష్టంగా తినేవాళ్ళం మేమైతే. ఎంత కూరలు బాగా చేసినా నాకైతే ఉప్పు మటుకి టేస్ట్ కూరలు అస్సలు తెలీదు. ఇంకా మా వారు ఎదురుంగే ఉంటే ఉప్పు చూడమని అయితే ఇచ్చాను, సరిగ్గా సరిపోయిందంట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉప్పు గురించి ఒక సామెతే ఉందంట, కూరల్లో అన్నీ వేసి చూడు లాస్ట్లో నన్నేసి చూడు అని సామెత కూడా ఉంది.
ఉందన్నారు.
అన్నట్టే నాకైతే ఉప్పు గురించి అస్సలు సరిపోదు. కూర చేస్తానన్న మాటే కానీ నేను వంట చేస్తే ఖచ్చితంగా ఉప్పు చూసే వాళ్ళు నా పక్కన ఖచ్చితంగా ఉండాల్సిందే.
నేను
ఎంత టేస్ట్గా చేసినా ఉప్పు అయితే అస్సలు సరిపోదు.
ఇంకా మన దోసకాయ పచ్చడి అయితే నూరేసుకొని ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను.
దోసకాయ కూర ఎప్పుడు చేసినా మా వారు మా పిల్లల దగ్గరకు కూడా రానిరు. ఇలా దోసకాయ పచ్చడి చేస్తే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు మా వారు. ఇంకా ఫైనల్గా అయితే మన దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు వేయంగానే కొత్తిమీర కూడా వేసేసాను. మరీ ఎక్కువసేపు అయితే మగ్గించుకోకుండా కొంచెం తాలింపు వేయంగానే దించేసుకోవడమే. అప్పుడే దోసకాయ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.